అల్లుకున్న బంధం పదవ భాగం. ముందు భాగాలను చూసి ఆ తర్వాత ఇది చూడండి. రచించినది శ్రీవల్లి గారు, చదువుతున్నది మీ చిన్ని. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాధ వాళ్ళింటికి వెళ్ళిన పూజ బెల్ కొట్టడంతో బెల్ మోగిన రెండు నిమిషాలకి తలుపు తెరుచుకుంది. తలుపు తీసిన రాధ తల వంచుకొని అటువైపు తిరిగి రండి పూజగారు అని పిలిచింది. పూజ లోపలికి వచ్చి తను తెచ్చిన బాక్సులను టీపాయ్ మీద పెట్టి, మీ బాక్సులక్క కర్రీ చాలా బాగుంది అని చెప్పింది. ఆ మాటకి రాధ వచ్చిరాని నవ్వు ఒకటి నవ్వి, కూర్చోండి ఇప్పుడే వస్తాను అంటూ కాఫీ టీ ఏమన్నా తాగుతారా అని అడిగింది. ఏంటక్కా పొద్దున్నేగా పూజ అని పిలుస్తాను అన్నావు, అప్పుడే దూరం చేసేసావా అండి అంటూ అని అడిగింది పూజ. పూజ మాటలకు రాధ కళ్ళల్లో చివ్వున కన్నీళ్లు తిరిగాయి. వెంటనే పూజ చేతులు పట్టుకొని, I'm sorry, నేను మీ వారిని ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఆయన నన్ను అలా ఎందుకు ఎత్తుకున్నారో నాకు తెలియదు. నాకు మీ వారికి ఎటువంటి సంబంధం లేదు. ఇప్పటి వరకు నేను ఆయన్ని చూసిందే లేదు. ప్లీజ్ నన్ను తప్పుగా అనుకోకు అని చెప్పింది. అయ్యో అక్క, ఆ విషయం గురించి నేను నీకు సారీ చెప్పాలి. నువ్వు నాకు సారీ చెప్తావేంటి? ఆయనకి నిన్ను చూడగానే తన మనసుకి బాగా దగ్గరైన వాళ్ళు గుర్తొచ్చారు. నిన్ను చూసి నువ్వే ఆమె అనుకొని అలా బిహేవ్ చేశారు. నువ్వు ఆయన గురించి ఎక్కడ తప్పుగా అనుకుంటున్నావో అని నేను భయపడుతూ వచ్చాను తెలుసా అని చెప్పింది పూజ. ఎంత తెలిసిన వాళ్ళైతే మాత్రం అలా ఎలా ఎత్తుకుంటారు, తప్పు కదా అని అడిగింది రాధ. అది ఫెవికాల్ కాదు కాదు ఫెవిక్విక్ బంధంలే, నీకు తెలిసే టైం వచ్చినప్పుడు తెలుస్తుంది అని అంది పూజ. అయితే నువ్వు నన్ను తప్పుగా అనుకోలేదు కదా అని అడిగింది రాధ. లేదక్కా, నేను అస్సలు అనుకోలేదు. నువ్వు కూడా మా వారిని తప్పుగా అనుకోలేదు కదా అని అంది పూజ. రాధ పూజ వైపు చూసి చిన్న నవ్వు నవ్వింది. ఆ నవ్వులోనే అర్థమైంది రాధ మహేంద్రని పూర్తిగా తప్పుగా అనుకోలేదని. నీకు తెలుసా అక్క, ఈరోజు మా వారి పుట్టినరోజు. నాకెలా తెలుస్తుంది? జన్మదిన శుభాకాంక్షలు చెప్పానని చెప్పు. మరి సెలబ్రేషన్స్ బాగా చేస్తున్నారా అని అడిగింది రాధ. ఈ సంవత్సరం చేయాలక్కా అని అంది పూజ. అదేంటి ఈ సంవత్సరం చేయడం? ఆయన బర్త్డే సెలబ్రేట్ చేసుకొని టూ ఇయర్స్ అక్క, రెండు సంవత్సరాల నుంచి అసలు పుట్టినరోజు జరుపుకోవడం లేదక్కా అని చెప్పింది పూజ. ఏ ఎందుకని అడిగింది రాధ.
ఆయన మనసుకు దగ్గరైన వాళ్ళు దూరమయ్యారు. అందుకే ఆయన పుట్టినరోజు కాదు ఏదీ సెలబ్రేట్ చేసుకోలేదు అంది పూజ. ఓహో, అయినా దూరమైన వాళ్ళ కోసం మన దగ్గర ఉన్న వాళ్ళని బాధ పెట్టకూడదు కదా, మీకోసమైనా సెలబ్రేట్ చేసుకోవాలి కదా అని చెప్పింది రాధ. అదంతా ఒక వింత ప్రపంచం. ఆ ప్రపంచంలో వాళ్ళిద్దరికీ తప్ప మా ఎవ్వరికీ చోట్లు ఉండదు. ఆవిడ ఉంటే తప్ప ఈయనలో ఆనందం ఉండదు అని చెప్పింది పూజ. అవునా, సరే, కానీ మీ పాపని ఈ సంవత్సరం స్కూల్లో జాయిన్ చేస్తారా అని టాపిక్ మార్చింది రాధ. ఆ జాయిన్ చేస్తామక్క, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి స్టార్ట్ చేసేటప్పటికి పాపని జాయిన్ చేస్తాను అని వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ కబుర్లలోనే టైం గడిచిపోవడంతో సాయంత్రం నాలుగున్నర అయ్యేసరికి మహేంద్రకి టీ ఇవ్వాలని చెప్పేసి రాధ వాళ్ళింటి నుండి పూజ ఇంటికి చేరుకుంది. రాధ అపార్థం చేసుకోలేదు అని మనసు కొంచెం ఊరట చెబితే మహేంద్ర కోసం టీ ప్రిపేర్ చేస్తూ ఉంది. టీ ప్రిపేర్ చేసి మహేంద్ర రూమ్కి వెళ్ళి అతన్ని లేపింది. నిద్ర మాత్ర వల్ల బాగా బద్ధకంగా ఉంది. అటు ఇటు మెదులుతూ ఉన్నాడు మహేంద్ర. మహేంద్ర లేగు, మహేంద్ర టీ తాగు, మనం గుడికి వెళ్ళాలి అని చెప్పింది పూజ. ఇప్పుడు గుడికేంటే వేళాపాళ లేకుండా పడుకోనివ్వు కాసేపు అన్నాడు మహేంద్ర. ఇవాళ నీ పుట్టినరోజు, పొద్దున వెళ్ళడానికి కుదరలేదు కదా, కనీసం సాయంత్రం అన్నా వెళ్దాం అని చెప్పింది పూజ. గుడి లేదు బడి లేదు, నేను రాను కదా, నన్ను వదిలేయ్ అన్నాడు మహేంద్ర. నీ రాధమ్మ కనిపిస్తే వస్తానన్నావుగా, మరి కనిపించిందిగా, రా వెళ్దాం అని చెప్పింది పూజ. అప్పుడు గుర్తుకు వచ్చింది రాధ మహేంద్రకి. వెంటనే లేచి కూర్చొని, రాధమ్మ రాధమ్మ ఏం చేస్తుంది, ఇంతసేపు పడుకున్నానేంటి, నేను రాధమ్మని చూడకుండా అని మనసులో అనుకుంటూ గబగబా లేవబోతుంటే, బాబు హడావిడి ఆగు, కూర్చో ముందు, ప్రశాంతంగా టీ తాగు, దానికన్నా ముందు వెళ్ళి మొహం కడుక్కొనిరా, టీ తాగి తమరు ఫ్రెష్ అయితే గుడికి వెళ్ళొద్దాం, నీ రాధమ్మ ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అని చెప్పింది పూజ. పూజ చెప్పినట్లుగా వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి టీ తాగుతున్న మహేంద్ర మెదడులో ఒక మెరుపులాంటి ఆలోచన తట్టింది. పూజ అని సాగదీసి పిలిచాడు. తీగ మీద బట్టలు తీసి మంచం మీద వేసుకొని మడత పెడుతున్న పూజ ఏంటండి అని అడిగింది. మళ్ళీ ఇంకోసారి పూజ అని దీర్ఘం తీస్తూ పిలిచాడు. ఏమైందండి, ఏం కావాలి అని అడిగింది పూజ. మరి మనం గుడికి వెళ్దాం అన్నావు కదా అని అన్నాడు మహేంద్ర. అవును వెళ్దామన్నాను, మీరు టీ తాగి త్వరగా రెడీ అయితే నేను పాపను కింద బాత్రూంకి తీసుకెళ్ళి నేను పాప అక్కడే రెడీ అయిపోతాం అని చెప్తూ ఉంది పూజ.
అది సరేలే, ముందు నేను చెప్పేది విను అన్నాడు మహేంద్ర. త్వరగా చెప్పండి, ఇంతసేపు సాగదీస్తారే డైలీ సీరియల్ లాగా అని కసురుకుంది పూజ. అబ్బా, నువ్వు నీ సీరియల్ గోల, చెప్పేది విను అన్నాడు మహేంద్ర. చెప్పు స్వామి, ఏంటి విషయం అని అడిగింది పూజ. మరి గుడికి రాధమ్మను కూడా రమ్మనవా అని గోముగా అడిగాడు. పూజ నుండి ఎటువంటి స్పందన రాకపోవడంతో మెల్లిగా తల ఎత్తి ఆమె వైపు చూశాడు. నడుంపై చేతులు పెట్టుకొని మహేంద్ర వంక సీరియస్గా చూస్తూ ఉంది పూజ. అదేంటే నీ దగ్గర చాక్లెట్ నేనేదో కొట్టేసినట్టు అలా చూస్తున్నావు అని అడిగాడు మహేంద్ర. వెధ పోలికలు పోల్చావంటేనా చెవి మెలేస్తా మళ్ళీ. పొద్దున్నే చేసింది చాలదని ఇప్పుడు గుడికి రమ్మనాలా? అసలు వస్తుందా? చీపురు కట్ట తిరిగేసి కొడుతుంది నన్ను. నేను వెళ్ళను బాబు అని అంది పూజ. అలా కాదు పూజ, ప్లీజ్, నా పుట్టినరోజు, ప్లీజ్ రాధమ్మని తీసుకురావే, ప్లీజ్ ప్లీజ్ అంటూ బ్రతిమిలాడాడు. అక్క రాదు మహేంద్ర, ప్లీజ్ అర్థం చేసుకో, అందులో నువ్వు ఉన్నావంటే అస్సలు రాదు అని చెప్పింది పూజ. ప్లీజ్ పూజ అని మహేంద్ర ఒక పది నిమిషాలు బ్రతిమిలాడిన తరువాత, సరే నువ్వు అక్కని బెదరకొట్టకూడదు, అక్కతో డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, అలాగైతేనే పిలుస్తా అంది పూజ. సరే సరే అలాగే, నేను డిస్టెన్స్ మెయింటైన్ చేస్తా, అస్సలు రాధమ్మని ఇబ్బంది పెట్టను అన్నాడు మహేంద్ర. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను వెళ్ళి అక్కకి చెప్పేసి వస్తాను అంది పూజ. బంగారాన్ని నాకివ్వు, నేను స్నానం చేయించి రెడీ చేస్తా, నువ్వు వెళ్ళి రాధమ్మని ఒప్పించు అన్నాడు మహేంద్ర. తన పని కోసం ఏ పనైనా చేస్తాను అంటాడు, సెల్ఫిష్ అనుకుంటూ కిందికి వెళ్ళబోయింది పూజ. కిందకు వెళ్తున్న పూజని చేయి పట్టుకొని వెనక్కి లాగి ఆమె బుగ్గపై చిరుముద్దిచ్చి, నా పెళ్ళం సో స్వీట్ అన్నాడు మహేంద్ర. అబ్బా ఎంత లవ్వు నా మొగుడికి అని నిష్ఠూరంగా అంటూ కిందకి వెళ్ళిపోయింది. రాధని ఎలాగైనా ఒప్పిస్తుంది అనే నమ్మకంతో హుషారుగా విజిల్ వేసుకుంటూ కబోర్డ్లో టవల్ తీసుకొని తన కూతురిని నిద్రలేపి స్నానానికి తీసుకెళ్ళాడు. అక్క ఇప్పుడేమంటుందో, వస్తానంటుందో రానంటుందో, అక్క రాను అంటే ఈయన మొహం చూడలేను, దేవుడా అక్క వచ్చేలాగా ఒప్పించు స్వామి అని అనుకుంటూ పూజ రాధ వాళ్ళింటికి వెళ్ళింది. రాధ వాళ్ళింటి కాలింగ్ బెల్ కొట్టగానే దేవిక వాళ్ళ ఇంట్లో వ్రతం రోజు కట్టుకున్న ఎర్ర చీర కట్టుకొని రెడీ అయి ఉంది రాధ. రాధని అలా చూడగానే బయటకు ఎక్కడికైనా వెళ్తుందేమోనని గుండె ద దడదడలాడింది పూజకి. హాయ్ పూజ, ఏంటి ఇలా వచ్చావు, ఏమన్నా పని ఉందా అని అడిగింది రాధ.
అక్కా, అది బయటికి ఎక్కడికైనా వెళ్తున్నావా అని నసుగుతూ అడిగింది పూజ. అవునమ్మా, ఆయన బయటికి వెళ్దామని అన్నారు, అందుకే రెడీ అవుతున్నా అని చెప్పింది రాధ. బయటకా అని అడిగింది పూజ. హా అవును, ఆయన ఇప్పుడే ఫోన్ చేశారు అని చెప్పింది రాధ. అది అక్క అంటే మరి మేము అని పూజ నసుగుతూ ఉంటే రాధ ఫోన్ రింగ్ అవుతూ ఉంది. ఆయన ఫోన్ చేస్తున్నట్టున్నారు పూజ, నేను మళ్ళీ మాట్లాడతాను, ప్లీజ్ ఏమనుకోకు అని రాధ ఫోన్ లిఫ్ట్ చేయడానికి వెళ్ళింది. పూజ అలాగే నిలబడి చూస్తూ ఎలా వచ్చిందో అలాగే తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి పాపకు స్నానం చేయించి తను ఫ్రెష్ అయ్యి పంచతో కుస్తీ పడుతూ ఉన్నాడు మహేంద్ర. అలాగే ఒక మరబొమ్మలాగా రూమ్కి వెళ్ళిన పూజ మహేంద్ర వంక అలాగే చూస్తూ ఉంది. ఆ పంచతో కుస్తీ పడుతూ తల తిప్పిన మహేంద్రకి పూజ ఒక శిలా విగ్రహంలా ఉండడం కనిపించి, పూజ ఏమైంది, రాధమ్మ వస్తానందా, ఒప్పించావా, ఏమన్నా అనిందా, రానని చెప్పిందా అని అడుగుతూనే ఉన్నాడు. పూజ ఏ సమాధానం చెప్పలేదు. చెప్పవే, అలా మూగమొద్దులా నుంచుంటే ఏంటర్థం అని అడిగాడు మహేంద్ర. మహేంద్ర కొంచెం గట్టిగా అరవడంతో ఈ లోకంలోకి వచ్చిన పూజ, మీ రాధమ్మ గుడికి రాదంట, బావగారు బయటికి ఎక్కడికో వెళ్దాము అన్నారంట, వాళ్ళు బయటకు వెళ్తారంట అని చెప్పి అలాగే నుంచొని మహేంద్ర వైపు చూస్తూ ఉంది. పూజ అలా చెప్పడంతోనే చేతిలో ఉన్న పంచెను అలాగే పట్టుకొని మంచంపై కూలబడ్డాడు. ఎందుకలా డల్ అయ్యావు, పోనీలే, రాకపోతే రాకపోయింది, మరి బావగారు బయటకు వెళ్దామన్నారు కదా, నువ్వు అర్థం చేసుకోవాలి అంది. పూజ వైపు నిర్లిప్తంగా ఒక చూపు చూసి, సరే నువ్వెళ్ళు, నేను రానులే, నేను డ్రెస్ మార్చుకుంటాను అన్నాడు మహేంద్ర. పుట్టినరోజు నీదైతే నేనొక్కదాన్నే గుడికి వెళ్ళి ఏం చేయను అని అంది పూజ. ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నావు, ఈ సంవత్సరం కూడా అదే చెయ్యి, నేను రాను అని అన్నాడు. మహేంద్ర ప్లీజ్ మొండి చేయకు, నీ రాధమ్మ కనిపిస్తే గుడికి వస్తాను అని చెప్పావు, ఇప్పుడు రాను అంటే అది కరెక్ట్ కాదు, మళ్ళీ నీ రాధమ్మకు ఏదన్నా అయితే నన్ను అనొద్దు అని అంది. పూజ వైపు కోపంగా చూసి, నువ్వు ప్రతిదానికి రాధమ్మని లాగకు, అర్థమైందా? ఏంటిప్పుడు గుడికి రావాలి అంతే కదా, కానీ వెళ్ళు, రెడీ అవు, వెళ్దాం అని కసురుతూ సీరియస్గా ఇందాక కుచ్చిళ్ళు పోసి పంచలాగా కడదాము అని ట్రై చేసిన మహేంద్ర మామూలు లుంగీలానే ఆ పంచెను కట్టుకొని పాపని తీసుకుని కిందకి వెళ్ళిపోయాడు. ఎంత కోపమో, పాపను ఎక్కడికి తీసుకెళ్తున్నావు, దానికి బొట్టు పెట్టొద్దా, జడవేయొద్దా అని కసిరింది పూజ.
నేను వేసుకొని నేనే పెట్టుకుంటానులే నా కూతురికి, నువ్వు కానీ రెడీ అవు అని మెట్లు దిగుతూనే అరిచాడు. బాబోయ్, ఈ మనిషిని ఎలా భరించాలో అని అనుకుంటూ కబోర్డ్లో తన బట్టలు తీసుకొని స్నానానికి వెళ్ళి ఒక అరగంటలో రెడీ అయి వచ్చింది పూజ. ఇద్దరూ పాపనెత్తుకొని కార్ దగ్గరకు వెళ్ళి డ్రైవింగ్ సీట్లో మహేంద్ర కూర్చుంటే పక్క సీట్లో పాపను పెట్టుకొని పూజ కూర్చుంది. ఏ గుడికి అని అడిగాడు మహేంద్ర. పక్కనే కృష్ణుడి గుడి ఉంది, అక్కడికి వెళ్దాం పద అంది పూజ. నిన్నగాక మొన్నొచ్చావు, ఇక్కడ కృష్ణుడి గుడి ఉందని నీకెలా తెలుసు అని అడిగాడు మహేంద్ర. పొద్దున రాఘవులు చెప్పాడు కాబట్టి దగ్గరలోనే ఉందంట, వెతుక్కుంటూ వెళ్దాం పదండి అంది పూజ. ఆమె మాటకి సరే అని కార్ స్టా స్టార్ట్ చేసిన మహేంద్ర అలా అలా వెతుక్కుంటూ ఒక ముప్పావు గంటకి కృష్ణుడి గుడి దగ్గరకు వెళ్ళారు. మహేంద్ర కార్ పార్క్ చేయడానికి వెళ్తే పూజ సామాగ్రి పాపని పట్టుకొని పూజ గుడి లోపలికి వెళ్తూ ఉంది. మహేంద్ర కార్ పార్క్ చేసి వచ్చి కాళ్ళు కడుక్కోవడానికి అక్కడ బావిలో ఉన్న నీళ్లు ఒక బకెట్తో తోడుకొని కాళ్ళపై పోసుకుంటూ ఉన్నాడు. తన వెనకాల వచ్చిన ఒక చిన్న పాప, అంకుల్ నా కాళ్ళకి మట్టి అంటుకుంది, కొంచెం కాళ్ళ మీద నీళ్లు పోస్తారా అని అడిగింది. వెనక్కి తిరిగి చూసిన మహేంద్రకి అక్కడ రాధ చిన్న కూతురు శిక్ష కనిపించింది. శిక్షను చూడగానే మహేంద్రకి ఎందుకో తెలియదు కానీ మనసుకి ఒక రకమైన సంతోషం వచ్చింది. ఎక్కడికి వెళ్ళావు తల్లి, ఒక్కదానివే ఉన్నావు, కాళ్ళకి మట్టి అంటుకోవడం ఏంటి, అమ్మ రాలేదా నీతోటి అని అడిగాడు మహేంద్ర. వచ్చింది అంకుల్, అక్కడ గుడి దగ్గర ఉంది. నేను స్టెప్స్ మీద ఆడుకుంటూ అక్కడ చూసుకోకుండా మట్టిలో కాళ్ళు వేసేసాను, నా కాళ్ళకి మట్టి అయింది. అలా మట్టి కాళ్ళతో గుడి లోపలికి వస్తే మమ్మీ తిడుతుంది, అందుకనే కడుక్కొని వెళ్దామని ఇక్కడికి వచ్చాను అని ముద్దు ముద్దుగా చెప్తూ ఉంది శిక్ష. సరేరా నేను పోస్తాను అని శిక్షలో రాధ పోలికలు కనిపించడంతో రెండు బుగ్గలకి రెండు ముద్దులు ఇచ్చి నీళ్లు తోడి జాగ్రత్తగా కాళ్ళు కడిగాడు. Thank you uncle అని చెప్పేసి మహేంద్ర పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది శిక్ష. ఇదేంటి ఈ పిల్ల ఇలా వెళ్ళిపోయింది, రాధమ్మ ఎక్కడ ఉందో చెప్తుందనుకుంటే రాధమ్మ అంటే ఈ గుడికి రాధమ్మ వచ్చిందా, మరి బయటికి వెళ్తాను అని పూజ చెప్పింది ఏంటో అనుకుంటూ పూజని రాధని ఇద్దరినీ వెతుక్కుంటూ గుడిలోకి వెళ్ళాడు మహేంద్ర. రాధ గుడిలోకి వచ్చింది అని తెలిసిన దగ్గర నుంచి అతని మనసు నిలకడగా లేదు. ఎక్కడ కనిపిస్తుందోనని గుడి అంతా వెతుకుతూనే ఉన్నాడు. అలా వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోతున్న మహేంద్రని చేయి పట్టుకొని ఆపింది పూజ. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, మేము ఇక్కడే ఉన్నాం అంది పూజ. అది కాదు పూజ, రాధమ్మ వచ్చింది గుడికి అని అన్నాడు మహేంద్ర. అక్కనా? ఏదీ కనిపించలేదు, నీకు కనిపించిందా? అయినా నాకు గుడికి వెళ్తానని చెప్పలేదు అక్క, బావగారు బయటికి ఎక్కడికో తీసుకెళ్తానన్నారు అని చెప్పింది.
ఏమోనే, నాకు శిక్ష కనిపించింది, అమ్మ మేము గుడికి వచ్చాము అని చెప్పింది అని చెప్పాడు మహేంద్ర. సరే పద, ముందు గుడిలోకి వెళ్ళొద్దాం, తర్వాత అక్కని వెతకొచ్చు అని తన పూజ సామాగ్రితో గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వెళ్ళింది. మహేంద్ర కూడా పూజతో కలిసి ప్రదక్షిణ చేయడానికి వెళ్ళాడు. ప్రదక్షిణ చేస్తున్న అంతసేపు ఆ గుడిలో రాధమ్మ కనపడుతుందేమోనని చూస్తూనే ఉన్నారు. గుడి చుట్టూ దీపాలు వెలిగించి ఉన్నాయి. గుడి ప్రాంగణం అంతా అతిపెద్ద గుడి కావడం వల్ల ఎక్కువ మంది జనాలు ఉండడంతో రాధ ఎక్కడ ఉందో కనిపించలేదు మహేంద్రకి. అలాగే తను ఒక రౌండ్ తిరిగి ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటూ ఉన్నప్పుడు తన పక్కన నిలబడి దండం పెట్టుకుంటూ ఉంది పూజ. పూజ వంక చూసి తనకు మరో పక్కన చూసిన మహేంద్రకి ఇంకో పక్కన రాధ వచ్చి నిల్చొని ఉంది. రాధ వచ్చి పక్క నిల్చోగానే ప్రాణం లేచి వచ్చింది మహేంద్రకి. తన మనసులోని సంతోషం వెయ్యి వాట్ల బల్బుల్లాగా కాంతిలా అతని కళ్ళల్లో కనిపిస్తూ ఉంటే తన మోచేతితో పూజని రెండుసార్లు పొడిచి ఆమె దేవుడికి పెడుతున్న అప్లికేషన్స్ని డిస్టర్బ్ చేశాడు మహేంద్ర. మహేంద్ర డిస్టర్బ్ చేయడంతో అబ్బా ఏంటి మహేంద్ర, గుడిలో దండం పెట్టుకొనివ్వు ప్రశాంతంగా అని కసిరింది. రాధమ్మ వచ్చింది పూజ అని గుసగుసగా పూజ చెవిలో చెప్పాడు. కొంచెం ముందుకు వంగి ఎక్కడా అని చూసింది. పూజ నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి నా పక్కన నుంచుంది చూడు అంటూ గుసగుసగా చెప్పాడు. తల రుద్దుకుంటూనే రాధని చూసి, హాయక్క, మీ వారు వస్తారు, బయటికి వెళ్ళాలి అన్నావుగా, ఇక్కడికేనా అని అడిగింది. తను చూసుకోకుండా వచ్చి నిలబడడం వల్ల తన పక్కన మహేంద్ర ఉన్నాడు అని ముందు గమనించలేదు రాధ. పూజ పలకరించడంతో తన పక్కన ఉన్న మహేంద్రని చూసి కొంచెం కంగారుపడి రెండడుగులు వెనక్కి వేసింది. లేదు, ఆయనకి వేరే ఏదో అర్జెంటు పని వచ్చి రావడం లేదని చెప్పారు. ఎలాగూ రెడీ అయి ఉన్నాను కదా అని గుడికి వచ్చాను పిల్లల్ని తీసుకొని అని చెప్పింది రాధ. పూజ, మీ ప్రదక్షిణలు అయిపోయాయా అని అడిగింది రాధ. ఒక్కటే అయిందక్క, చేయాలి అని అంది పూజ. సరే అమ్మా, నేను ప్రదక్షిణ చేయాలి, మీరు చేయండి అని రాధ ముందు వెళ్ళిపోయింది. పాప చేతిని ఒక చేతితో పట్టుకొని రాధ పక్కన నడుస్తూ ఉంది పూజ. వాళ్ళిద్దరికీ వెనకాల నడుస్తూ ఉన్నాడు మహేంద్ర. పిల్లలేరక్క అని అడిగింది పూజ. తన పక్కన చూసుకొని మహేంద్ర లేకపోవడంతో కొంచెం కుదుటపడి, పిల్లలా, అదిగో అక్కడ గోశాల ఉందిగా, అక్కడ ఆవులకి మేత పెడుతున్నారు అని గోశాల దగ్గర ఆడుకుంటున్న పిల్లల్ని చూపిస్తూ చెప్పింది. మీకు బాగా అలవాటు అనుకుంటా కదా ఈ గుడి అని అడిగింది పూజ.
అస్తమానం వస్తూ ఉంటాం కదా అంది చెప్పింది రాధ. మీకు కృష్ణుడు అంటే ఇష్టం కదా అని అడిగింది పూజ. అదేంటి అలా అడిగావు అని సందేహంగా చూసింది రాధ. లేదు, మీ ఫోన్ రింగ్ టోన్ కృష్ణుడి పాట, ఇంటి కాలింగ్ బెల్ కృష్ణుడి పాట, ఇప్పుడు నువ్వు వచ్చిన గుడి కూడా కృష్ణుడిదే, అందుకనే అడుగుతున్నా అంది పూజ. నాకు కన్నయ్య అంటే చాలా ఇష్టం, అందుకే ఎప్పుడూ కన్నయ్య గుడికి వస్తాను అని చెప్పింది రాధ. రాధ కన్నయ్య అని తన నోటి నుండి అనడం వినగానే మహేంద్ర మనసు విరకలు వేస్తూ ఉంది. రాధ తనని పిలిచిన కన్నయ్య కన్నయ్య అన్న పిలిపే తన చెవిలో మారుమోగుతూ ఉంది. పూజ రాధ పాప ముందు నడుస్తూ ఉంటే వాళ్ళ వెనుక నడుస్తూ ఉన్నాడు మహేంద్ర. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రాధ ముందుకు నడవకుండా ఆగిపోయింది. ఒక అడుగు ముందుకు వేసిన పూజ ఏమైంది అని వెనక్కి తిరిగి చూస్తూ ఉంది. రాధ చెంగు పట్టుకొని కనబడ్డాడు మహేంద్ర. అతని వంక కోపంగా చూస్తూ కనపడింది రాధ. కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే తదుపరి అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.